ముఖ్యంగా స్థానికంగా వచ్చినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో తీసుకోవాల్సిన నిర్ణయాలపై సుదీర్ఘమైన చర్చ అనంతరం రాష్ట్ర ఎంపీటీసీల సంఘం, UMMADI MAHABUBNAGAR జిల్లా ఎంపీటీసీల సంఘాలతో కలిసి తీసుకున్న తీర్మానం, ప్రస్తుతం జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీల సంఘం తరఫునే ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ ఎవరైనా ప్రతినిధిని పెట్టి మన ఓటు మనమే వేసుకోవాలి. అందుకు రాష్ట్రంలో ఉన్నటువంటి అది కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఇతర వర్గాలు, మేధావి వర్గాలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంపీటీసీల సంఘానికి మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా తీర్మానించుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం గత పద్దెనిమిది సంవత్సరాలుగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఈరోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి గురించి మేము ప్రస్తావించలేదు, కానీ గతంలో రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ, ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలో కానీ, మరి ఎంపీటీసీల సంఘం తరఫున అనేక సందర్భాలలో ప్రభుత్వాలకు సమస్యలు తీసుకొచ్చినప్పటికీ మరి ఎంపీటీసీలను మరి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలలో ప్రజల మధ్యన ఒక ఏజెంట్లుగా, ఒక వారధులుగా వాడుకున్నారు తప్ప, ఒక కరివేపాకులా వాడుకొని పక్కకేసిరు తప్ప ఎంపీటీసీల సమస్యలు కానీ, ఎంపీటీసీల ఆత్మ గౌరవం గురించి కానీ ఆలోచించిన ప్రభుత్వాలు లేవని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి ఈ పద్దెనిమిది సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి రెండు ప్రభుత్వాలలో చూసినటువంటి సమస్యల పరిష్కారం కేవలం ఒకటి మాత్రమే మాకు నిజమవుతుంది. రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో యాభై రూపాయలు ఉన్న ఏడు వందల యాభై రూపాయలు గౌరవవేతనం చేయడము, తెలంగాణ ప్రభుత్వంలో ఏడు వందల యాభై రూపాయలు ఉన్న గౌరవవేతనాన్ని ఆరు వేల ఐదు వందలు చేయడం తప్ప మాకు ముఖ్యంగా గౌరవవేతనం కాదు, మా ఆత్మ గౌరవమే ముఖ్యం. కాబట్టి ఈరోజు స్థానిక సంస్థలలో పోటీ చేసి మా ఎంపీటీసీలు మా ఆత్మ గౌరవాన్ని కాపాడుకునే విధంగా ఎవరి ఓటు మా ఓటు మేమే వేసుకుంటాము.
ముఖ్యంగా ఈరోజు సమావేశం ఏంటంటే, ఎవ్వరు ఏ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చినా అది స్థానికంగా ఉన్న ఎంపీటీసీ కావచ్చు, వైస్ ఎంపీపీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మా వాళ్ళకే టికెట్ ఇవ్వాలని, వాళ్ళని ముందుండి మేమంతా కష్టపడి గెలిపించుకుంటామని ముఖ్యంగా ప్రతి పార్టీకి ఈ మీడియా సమావేశం ద్వారా విన్నవించుకుంటున్నాం. మీరు ఇచ్చే ఏ ఎమ్మెల్సీ టికెట్ అయినా ఎవరికో వాళ్ళకో వీళ్ళకో అని కాకుండా ముఖ్యంగా మామనార్ సంబంధించిన ఏ ఎంపీటీసీకైనా సరే, ఎంపీపీకైనా సరే, జెడ్పీటీసీకైనా వాళ్ళకే ఇవ్వాలని కోరుకుంటూ మా ఓటు మా ఎంపీటీసీ, మా ఎంపీపీ, మా జెడ్పీటీసీకి గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్సీ స్థానిక ఎలక్షన్స్ జరగబోతూ ఉన్నాయి. దాని విషయంలో నాలుగున్నర సంవత్సరాల నుంచి గతంలో ఎంపీటీసీలకు వాళ్ళకు అనుకున్న గౌరవం దక్కపోవడంతోన ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటి అంటే, రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మేము ఓటేసి ఎవరికో ఇవ్వకంటే మా దాంట్లోనే ఎవరో ఒకరు ఒక ఎంపీటీసీ కానీ, ఒక ఎంపీపీ కానీ, ఒక జెడ్పీటీసీ కానీ ఎవరికో ఒకరికి అవకాశం ఇచ్చినట్లయితే ఎంపీటీసీల ఏదైతే వాళ్ళ వాళ్ళకు జరగాల్సిన నిధులు, వాళ్ళకు జరగాల్సిన నష్టం ఏదైతే ఉందో దాని శాసన మండలిలో ఖచ్చితంగా వీళ్ళ తరపున చర్చిస్తారనే విధంగా ఇక్కడ రాష్ట్ర కమిటీ కానీ ఉమ్మడి పాలమూరు జిల్లా కమిటీ కానీ నిర్ణయించడం జరిగినది. దాని తర్వాత ఈ రెండు మూడు రోజుల తర్వాత ఎవరైనా వ్యక్తి ఎంపీటీసీగా ఎవరు ఎమ్మెల్సీ బరిలో ఖచ్చితంగా ఉంటారని కూడా రాష్ట్ర కమిటీ చెప్పింది. ఎన్ని ప్రభావాలు పెట్టినా, ఏ పార్టీ ప్రభావాలు పెట్టినా కూడా ఈసారి ఖచ్చితంగా వెనుకకు జరగకుండా ఖచ్చితంగా బరిలో ఉంటుందని కూడా ఈ రాష్ట్ర కార్యవర్గం కానీ, ఉమ్మడి పాలమూరు జిల్లా కార్యవర్గం కానీ, ఇక్కడ మెయిన్ ముఖ్య కార్యకర్తలతోన, ముఖ్యమైన ఎంపీటీసీలతోన, మొత్తం ఉమ్మడి జిల్లా ముఖ్యులతోన మీటింగ్ పెట్టడంతోన వాళ్ళందరూ కూడా ఉద్దేశ అభిప్రాయాలు కూడా ఎవరికో ఒకరికే చేయాలనే విధంగా వాళ్ళు చెప్పిన దాంతోన కూడా వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. రేపు రాబోయే రెండు మూడు రోజుల తర్వాత మన రాష్ట్ర కార్యవర్గం ఏం నిర్ణయం తీసుకుంటుంది, జిల్లా కార్యవర్గం ఏం నిర్ణయం తీసుకుంటుందో వేచి చూద్దామని కూడా చెప్తా ఉన్నాం.